నమస్తే, welcome to J P News. Last time ఒక కొన్ని సర్వేలు చేసి వాటి గురించి పూర్తిగా వివరించాము మేము. తర్వాత కూడా కొన్ని సర్వేలు పెట్టాము. ఒక ఐదు సర్వేలు ఆరు సర్వేలు ఏదో ఉన్నాయి. వాటిలో రిజల్ట్ కూడా చాలా వరకు బాగానే వచ్చింది. ఒక్కొక్కటి వచ్చేసి సర్వేల ప్రకారం చూసి చూసుకుంటే ఫస్ట్ది మేము సర్వే పెట్టింది ఏంటంటే, వెంకటగిరిలో కబ్జాలు ఎక్కువ జరుగుతున్నాయి. కబ్జాలు ఎవరి వల్ల జరుగుతున్నాయి, అసలు కబ్జాలు ఎవరు చేయిస్తున్నారు, అంత ధైర్యం కబ్జాలు చేస్తున్నంత ధైర్యం ఎవరు కల్పిస్తున్నారు, వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఉంటున్నారు అని మా దగ్గరికి కూడా కొన్ని కబ్జాలు చేసినట్టు కొంతమంది జనాలు ప్రజలు వచ్చారు. అట్లా కబ్జాలకు ఇబ్బంది పడి వాళ్ళ ప్లాట్లు కూడా ఆక్రమించుకొని వేరే వాళ్ళు ఇల్లు కట్టేయడము, స్థలాలు ఆక్రమించుకొని వాటి పేరు మీద మార్చేసుకోవడం అలాంటివి చాలామంది చేస్తున్నారు. ఖాళీగా ఎక్కడ స్థలం కనిపిస్తే వాటిని దృష్టిలో పెట్టుకొని కొంతమంది వ్యక్తులు వాటిని కబ్జాలు చేసేసి వాళ్ళ పేరు మీద మార్చుకోవడం అనేది మా దగ్గరికి కనీసం ఒక ఐదారు మంది వచ్చుంటారు లాస్ట్ మంత్ నుంచి ఇప్పటిదాకా. కానీ దాని గురించి ఒకటి పెట్టాలని చెప్పేసి సర్వే చేసి చూసి పెట్టాలని చెప్పేసి ఒక పోస్ట్ చేసాం జేపీ న్యూస్లో. భూ కబ్జాదారులను పెట్టి పోషిస్తున్నది ఎవరు, భూ కబ్జాదారులని పెట్టి పోషిస్తున్నది ఎవరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోషిస్తుందా, రాజకీయ నాయకులు పోషిస్తున్నారా, పోలీసు వాళ్ళ, రౌడీల? ఈ నాలుగు ఆప్షన్స్ పెట్టాం. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా గవర్నమెంట్ దాంట్లో కూడా సెవెంటీన్ పర్సెంట్ పోల్ అయింది బాగా. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరు చేస్తున్నారు అనే పూర్తి విషయం మనం తెలుసుకోకపోయినా జనాల్లో కొంచెం కొంచెం అవగాహన ఉంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా సంబంధించింది సెవెంటీన్ పర్సెంట్ పోల్ అయింది. రాజకీయ నాయకులకి సెవెంటీ సెవెన్ పర్సెంట్ పోల్ అయింది. పోలీసులకు కూడా త్రీ పర్సెంట్ పోల్ అయింది. రౌడీలది త్రీ పర్సెంట్ అయింది. అంటే ఈ రెండు రౌడీలది పోలీసులది అనేది మనం పేరు అనుకున్నా కానీ అంత ఇది కాదు. వీళ్ళకి అండగా వీళ్ళ వీళ్ళందరికీ అండగా ఉన్నట్టు దీంట్లో తెలిసేది ఏంటంటే రాజకీయ నాయకులు పోషిస్తున్నారు. రాజకీయ నాయకులే కబ్జాలు చేయమని చెప్పడమా, వాళ్ళు ఆక్రమించుకొని వేరే వాళ్ళ పేరు బినామీ పేర్లు పెట్టుకోవడమా, అలా చేస్తున్నారా, లేదంటే ఎవరు అండ చూసుకొని భూ కబ్జాలు భూ కబ్జాలు చేసేందుకు ధైర్యం ఉంది, ఒకరి సొమ్ముకు ఒకరు ఎందుకు ఆశపడ్డం అవసరమా అనే దాని మీద ఈ భూ కబ్జాదారులు పెట్టి పోషిస్తున్నది ఎవరు అనేది ఇది వదిలితే మటుకు సెవెంటీ సెవెన్ పర్సెంట్ రాజకీయ నాయకులదనే వచ్చింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో సెవెంటీన్ పర్సెంట్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఎత్తుకుంటే ఇక్కడ మున్సిపాలిటీ అభివృద్ధి చెందేదానికి మహిళలుగా ఉన్న మొట్టమొదటి మున్సిపాలిటీ మహిళలు అనే వాళ్ళవి ఇద్దరికి పెట్టామన్నమాట మేము. మున్సిపాలిటీలో ఎవరు అభివృద్ధి పాలనకు బాగుంటుందనేది ప్రస్తుతం నడుస్తున్న చైర్పర్సన్ నక్క భానుప్రియ అని పెట్టాము. ఎక్స్ చైర్పర్సన్గా ఉన్న దొంతు శారద అని పెట్టాం. ఈ రెండు సర్వేలలో మరి అభివృద్ధి చేసే వాటిలో వచ్చింది ఎక్కువగా దొంతు శారద పేరే వినిపించింది. ఎక్కువగా కూడా పోలైంది, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పోలైంది దొంతు శారదది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పోలవడం అంటే ఆషామాషి పని కాదు. అంటే జనాల్లో బాగా పేరు వినిపిస్తుంది ఈమె పేరు. అంటే అనర్గళంగా మాట్లాడగలుగుతుంది, అనర్గళంగా ఏదైనా పని చేయగలుగుతుంది అనే ఆలోచనలతో ఉన్న చురుకైన మహిళ. లా చేసింది కూడా ఈమె. లా చేసింది. ఒక ఉన్నతమైన కుటుంబంలోనే ఉన్న వాళ్ళు ఇద్దరు. వీరిద్దరు ఎవరికి ఎవరు ఏం తీసిపోరు. కాకుంటే ఏంటంటే అభివృద్ధి కార్యక్రమాల్లో ఉండే వాటిలో చురుగ్గా పాల్గొనే మహిళలుగా వీళ్ళిద్దరిని పెడితే దొంతు శారద వినిపించింది. రానున్న పోలేరమ్మ జాతరలో కావాల్సిన కావాల్సిన సౌకర్యాలు ఏంటి అనేది పెట్టాం. ఇది ప్రతి ఒక్కరికి తెలి తెలియాలి, తెలుసుకోవాలి కూడా. ఇప్పుడు ఏదో జాతర వస్తుందని చెప్పి ఇలాంటివి కూడా పోస్టులు పెట్టాల్సి వచ్చింది. క్యూ లైన్ విఐపి దర్శనాలకి థర్టీన్ పర్సెంట్ వచ్చింది. భక్తుల సౌకర్యాలు ఎయిటీ పర్సెంట్ సరిగా లేదు. పోలీసు వాళ్ళు టూ పర్సెంట్, పార్కింగ్ ప్లేస్కి సంబంధించింది ఫైవ్ పర్సెంట్. ఇది ముఖ్యంగా అవసరం. మన జాతరకి వేలాది మంది భక్తులు వస్తారు, లక్షల్లో వస్తారు. కనీసం మూడు మూడు నుంచి నాలుగు లక్షల వరకు వచ్చే జనాభా ప్రతిసారి మొక్కుబళ్ళు తీర్చుకునే దానికి ఇతర ఎక్కడెక్కడ ఇతర దేశాల నుంచి వచ్చేవాళ్ళు, ఊర్ల నుంచి దేశం నుంచి కూడా వచ్చేవాళ్ళు, జాతర అంటే ఎక్కడున్నా పరిగెత్తేవాళ్ళు, రాష్ట్రాల నుంచి వచ్చే పరిగెత్తేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు భక్తులకి కావాల్సిందంటే భక్తులు క్యూ లైన్లో ఉండే వాళ్ళకి సౌకర్యాలు. ఆ సౌకర్యాలు ఏంటంటే లేడీస్కి ఒక రోలు, జెంట్స్కి ఒక రోలు, ఆ రెండు రోళ్ళు పెట్టడమా లేదంటే కంబైన్డ్గా పెట్టడమా. విఐపి దర్శనాలు టికెట్లు లాస్ట్ టైం మూడు వందలు పెట్టారు. మూడు వందలు పెట్టినప్పుడు అక్కడికి సౌకర్యాలు కూడా ఉన్నా కూడా వచ్చిన భక్తులు చాలా ఇబ్బందులు పడ్డారు. అలాంటివి కాకుండా భక్తుల సౌకర్యాలు, ఆ సౌకర్యాలు క్యూ లైన్లో ఉండేటప్పుడు మజ్జిగ, మంచినీళ్ళు అలాంటి ఇవ్వడం, మధ్య మధ్యలో గాలి ఆడకుండా పోవడం ఉండే వాళ్ళకి ఫ్యాన్ సౌకర్యాలు ఫ్యాన్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తే కొంచెం గాలి తగ్గుతుంది. ఎందుకంటే చిన్న బిడ్డలతో వచ్చే వాళ్ళు తల్లులు ఉంటారు కాబట్టి వాళ్ళకి సపరేట్గా క్యూ లైన్ కానీ ఏర్పాటు చేసి ఆ బిడ్డలు ఉండే దగ్గర కొంచెం ఫ్యాన్లు కానీ ఏర్పాటు చేస్తే సవ్యంగా సౌక క్యూ లైన్ దర్శనానికి బాగుంటుంది. ఆ తర్వాత మెయిన్ పాయింట్ వచ్చేసి పార్కింగ్. ప్రతి ఒక్క వాహనం ఊర్లోకి వచ్చేస్తుంది. బయట నుంచి వచ్చే వాళ్ళకి కొంత కొన్ని పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేస్తున్నారు. కానీ అయినా కూడా కొంతమంది రికమెండేషన్లు ఆ ఇది వాటితో కొంతమంది టౌన్ టౌన్లో కూడా కార్లు వేసుకొని వచ్చేసి కొంచెం ఇరుకిరుగ్గా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటివి కాకుండా బుధవారం సాయంత్రం నుంచే మధ్యాహ్నం బుధవారం మధ్యాహ్నం నుంచే ఊర్లోకి ఏ వాహనాలు రానియకుండా, బుధవారం బేస్తవారం రెండు రోజులు జాతర జరుగుతుంది మామూలుగా. బుధవారం మధ్యాహ్నం నుంచే ఏ వాహనాలు లోపలికి రానియకుండా ఏర్పాట్లు చేయాలి. బయట వారికే పార్కింగ్ పెట్టేసుకొని వదిలే అక్కడే ఏర్పాటు చేసి పెట్టాలి పోలీసు వాళ్ళు. విఐపి దర్శనాలు ఎక్కువగా విఐపితో రికమెండేషన్తో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ అదే కావాలని కోరుకుంటూ వస్తారు. సామాన్య భక్తులని పెద్దగా పట్టించుకోరు. పోలీసు వాళ్ళు వ్యవహరిస్తున్న తీ చేస్తున్న సౌకర్యాలు మంచివి, మేము కాదనట్లేదు. కానీ విఐపి దర్శనాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వద్దని చెప్తారు జనాలు. సామాన్య భక్తులకి ఎక్కువగా సౌకర్యాలు కల్పించమని, క్యూ లైన్లో ఉండే వాళ్ళకి నీళ్లు, మజ్జిగ, చిన్న బిడ్డలతో వచ్చే తల్లులకు పేరెంట్స్ అలాంటి వాళ్ళకి సపరేట్ క్యూ లైన్, వాళ్ళకి ఫ్యాన్ సౌకర్యాలు, విఐపి దర్శనం టికెట్లు మూడు వందల కంటే ఎక్కువగా పెట్టద్దని ఉంటే బాగుంటుంది. క్యూ లైన్లు కూడా చాలా నీట్గా ఏర్పాటు చేయడం, బయట నుంచి వచ్చే వాహనాలు ఎక్కడికి లోనికి రానియకుండా, అంటే ఆర్చి కాడికి రాకూడదు, ఏ ఏ ఆర్చి కాడికని ఆర్చి కాడి దాకా వాహనాలు వస్తుంటాయి విఐపి వివిఐపీలు వాళ్ళవి, కానీ అంత దూరం కూడా కాకుండా ఇంకొంచెం దూరంగా ఉండేట్టు అక్కడి నుంచి నడిచి వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి. ఇదన్నమాట రానున్న పోలేరమ్మ జాతరలో కావాల్సిన సౌకర్యాల గురించి కూడా పెట్టాము పోస్టు. ఒకటి రెండు వార్డులు సౌకర్యాలు బట్టి రానున్న ఎలక్షన్లు అంటే కౌన్సిలర్ ఎలక్షన్లు బట్టి రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి. కౌన్సిలర్కి సంబంధించి ఎవరెవరు ఎన్నుకుంటారో వాళ్ళని వాళ్ళ లిస్టు వస్తుంది. ఆ ఏరియాల్లో మేము మేము అడిగేది ఏంటంటే క్వశ్చన్, ఆ ఏరియాలో అభివృద్ధి చేసే కౌన్సిలర్ ఎవడైతే ఎవరైతే ఉంటారో మంచి వ్యక్తిగా ఈ ఏరియాని అయితే అభివృద్ధి చెందుతుంది, ఈ వార్డులో ఈ మనిషిని ఎన్నుకుంటే సరిపోతుంది, వీడు ఇతను బాగా చేస్తాడు, ఇతను అందరికీ అనుకూలంగా ఉంటాడు అనే వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టామన్నమాట. పడిందేమో పోస్ట్కేమో మంచి రేజింగ్ కామెంట్లు కామెంట్లు వచ్చాయి కానీ అని వాళ్ళ వాళ్ళకే తెలియలేదు. రెండో వార్డులో డివిఆర్ అంట, ఇంకా రెండు వచ్చినాయి కానీ వాళ్ళ పేర్లు చెప్పలేదు. కామెంట్స్ ఏమో ఉన్నాయి, లైకులు మటుకు చాలా బాగా వచ్చాయి, ఎక్కువగా వచ్చాయి లైకులు, దాదాపు ముప్పై ఐదు లైకులు వచ్చే మంచి క్వశ్చన్ పెట్టారని చెప్పి మంచి లైకులు వచ్చాయి. నెక్స్ట్ వెంకటగిరిలో ఇరవై పంచాయతీల్లో ఏ పార్టీల పరంగా అభివృద్ధి చెందింది పంచాయతీలు, ఏ పార్టీ పరంగా పంచాయతీలు అభివృద్ధి చెందినాయి. ఈ మధ్య ఒక్కొక్క ఇంటర్వ్యూ చేసాం మేము పంచాయతీకి సంబంధించిన వాళ్ళలో.
అభివృద్ధి దేంట్లో జరిగింది అని చెప్పి పెట్టాం. ఏవైనా ఉన్నాయా అంటే థర్టీ ఫోర్ పర్సెంట్ అంటే మూడు వందల నలభై ఎనిమిది ఓట్లు పడ్డాయి దీనికి. వెంకటగిరిలోని ఇరవై పంచాయతీల్లో ఏ పార్టీ పరంగా అభివృద్ధి చెందిన పంచాయతీలు అయ్యానంటే మూడు వందల నలభై ఓట్లు వేశారు, నలభై వేశారు. ఉన్నాయా అంటే ఉన్నాయా అనేది పెట్టాము, లేవా అనేది పెట్టాము, ఉంటే వాటి పేర్లు ఏంటని అడిగాం. ఉన్నాయా అనే దానికి థర్టీ ఫోర్ పర్సెంట్ పడింది, లేవు అభివృద్ధి చెందలేదనే దానికి యాభై ఒక పర్సెంట్ అయింది, ఉంటే వాటి పేర్లు ఏంటంటే అంటే పద్నాలుగు పర్సెంట్ పడింది. అభివృద్ధి చెందినాయంటే నామకే వాస్తిగా అభివృద్ధి చెందున్నాయి అంటే థర్టీ ఫోర్ పర్సెంట్, అంతకంటే ఎక్కువ జరగలేదు, అసలు జరగలేదు, పెద్దగా పూర్తిగా జరగలేదు అనేది ఫిఫ్టీ వన్ పర్సెంట్ జరిగింది. ఏది ఈ మూడు వందల నలభై ఎనిమిది ఓట్లలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ అసలు అభివృద్ధి చెందలేదంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ప్రజలే వేశారు ఓట్లు. ఇది మా సొంత కల్పితాలు ఏం కాదండి, ప్రతి ఒక్కరూ ప్రజలకే ఒప్పచెప్పిన ప్రజలకే ఇది ఇచ్చాము ఓటు హక్కు వినియోగ పోస్టర్లు ఇది ఇచ్చేదానికి. వాళ్ళే చేసిన సర్వే, వాళ్ళ చేత జరిగే ప్రజల చేత చేసిన చేయించిన సర్వే ఇది. వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో, వాళ్ళ వాళ్ళ మండలాల్లో, వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది అనేది జనాలు మా JP News బాగానే వీక్ష బాగా వీక్షిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా బాగా మంచి ధన్యవాదాలు. ఇక్కడ వెంకటగిరిలో పంచ ఇరవై పంచాయతీలు ఏ పార్టీ పరంగా అభివృద్ధి చెందిందనంటే పంచాయతీలు అభివృద్ధి చెందలేదనేది ఫిఫ్టీ వన్ పర్సెంట్ అయింది, నామకేవాసిగా అభివృద్ధి చెందున్నాయనేది థర్టీ ఫోర్ పర్సెంట్ అయింది. ఉంటే వాటి పేర్లు ఏంటి అని అడిగాం. ఇక్కడ కొన్ని కామెంట్లు వచ్చాయి. టీడీపీ పార్టీ వల్ల పారోల్ పంచాయతీ అభివృద్ధి చెందింది, గుడ్, టీడీపీ పార్టీ వల్లే చెందింది అని ముగ్గురు కామెంట్స్ పెట్టున్నారు. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ ఇండియన్ పీపుల్స్ కరెక్ట్గా ఉండాలి, ఎలక్షన్స్కి మనీ తీసుకోకుండా ఉంటే, I mean ఓటుకి మనీ తీసుకోకుండా ఉంటే అప్పుడు ఇండియన్ పాలిటిక్స్లో good work good work good work చేస్తుంది, పీపుల్ కోసం ఏదైనా చేయాలి అని అనిపిస్తుంది అంట. అంటే ఎలక్షన్లో డబ్బులు తీసుకుంటున్నందువల్ల కరెక్ట్. ఈ క్వశ్చన్ ఈ పెట్టిన అతను కూడా కృష్ణ కృష్ణారెడ్డి అనే వ్యక్తి పెట్టాడు, మంచి పాయింట్ చెప్పాడు. ఒక ఓటుకి మనీ తీసుకోవడం అంటే పీపుల్స్ కరెక్ట్గా ఉండరని almost all ninety eight percent peoples ఇలానే ఉన్నారు, ఇంకెందుకు అండి ఈ సర్వేలు అని చెప్పి మమ్మల్ని కూడా క్వశ్చన్ వేస్తున్నారు. అంటే జనాల్లో లేని మార్పు మీరు ఎంత క్వశ్చన్లు వేసినా కూడా వేస్టే అని ఒక చిన్న పాయింట్ వదిలేడు ఇతను. కరెక్ట్, ఓటుకి నోటికి డబ్బులు తీసుకుంటా ఉంటే వచ్చే నాయకులు కూడా ఆ ప్రజల మీద అజమాయిషి చలాయిస్తాడు. ఏం డబ్బులు తీసుకోలేదా, డబ్బులు తీసుకొని కదా ఓటైతే ఊరినే వేసావని అని అడుగుతారు. అది ఎంత అసహ్యమైన మాట, అడిగించుకోవడం అవసరమా? తర్వాత నెక్స్ట్, రాబోయే మున్సిపల్ కౌన్సిలర్లో ఎలక్షన్లలో మీరు ఏ పార్టీకి మద్దతు ఇస్తారు? జనాల్ని ఇచ్చారు ప్రజల అభిప్రాయం. రాబోయే మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లలో మీరు ఏ పార్టీకి మద్దతు ఇస్తారని చెప్పేసి మేము ఒక పోస్ట్ చేశాం.
టీడీపీకి ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చింది, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చింది. అంటే ఓట్లు పదకొండు వందల ఓట్లు పడ్డాయి. పదకొండు వందల ఓట్లు ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చి టీడీపీకి పడింది, ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చేసి వైఎస్ఆర్సీపీకి పడింది. అరవై లైక్లు, తొమ్మిది కామెంట్స్ ఉన్నాయి. కామెంట్లు కూడా చూద్దామా? వెంకీ అనే అబ్బాయి బీజేపీ అనేది ఒక కామెంట్ పెట్టాడు. కృష్ణ అనే అతను వచ్చి వైఎస్ఆర్సీపీకి చెందిన వైఎస్ఆర్సీపీ జై వైఎస్ఆర్సీపీ అని పెట్టాడు. జగదీష్ అనే జై T D P, Y S R C P, T D P, T D P, T D P వాళ్ళు ఇక్కడ కనిపించినాయి. కానీ తొమ్మిది కామెంట్లో టీడీపీదే ఎక్కువగా ఉంది, వైఎస్ఆర్సీపీది రెండు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. కానీ ఇక్కడ సర్వేలో మటుకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చింది, ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చి టీడీపీ పార్టీకి వచ్చింది. అంటే టీడీపీ కొంచెం వెనకాల ఉంది వెంకటగిరి నియోజకవర్గంలో, ముందుగా లేదు. ఎక్కువ జనాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీదకి మొగ్గు చూపుతున్నారని అనుకోవాలి దీని మీద ఒక రకంగా ఎత్తుకుంటే కూడా. పాలనలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ మెజార్టీ వస్తుందనే ఆలోచనతోనే ఇది అనుకో ఉంటాము, కానీ ఇక్కడ రివర్స్ అయింది. నెక్స్ట్, రేషన్ బియ్యం సకాలంలో అందరికి అందుతున్నాయా? నాలుగు వందల నలభై నాలుగు ఓట్లు పడ్డాయి. అందుతున్నాయని చెప్పేసి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్, అందట్లేదని చెప్పేసి ఫార్టీ త్రీ పర్సెంట్. నిజమే, కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి సకాలంలో అందు అందడం లేదు. రేషన్ బియ్యం సరుకులు, చక్కెర, బియ్యం, కొన్ని వస్తువులు ఇస్తున్నారు, కొన్ని వస్తువులు ఇవ్వడం లేదు. మిగిలిన బియ్యం గవర్నమెంట్కి వెళ్తున్నాయా లేకుంటే బయటకు దాటేస్తున్నారా? బియ్యాన్ని అమ్మేస్తున్నారు. మాకు రేషన్ బియ్యము కొంతమంది నాయకుల అండదండలతో రేషన్ బియ్యము బయటకు వెళ్ళిపోతున్నాయి. ఈ విషయం తెలిసినా కూడా కొంతమంది నాయకులు పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఓట్లు మటుకు నాలుగు వందల నలభై నాలుగు ఓట్లు పడ్డాయి. రేషన్ బియ్యం సకాలంలో అందరికి అందుతున్నాయంటే ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అందుతున్నాయనే పెట్టారు. కొంతమందికి అందట్లేదని చెప్పేసి నలభై మూడు పర్సెంటే పెట్టారు. ఇట్లా బయటకు తరలిపోవడంలో ఈ ఫార్టీ త్రీ పర్సెంట్ కూడా వచ్చింది. నిజమే ఇది. మాకు వచ్చిన వినికిడిలో కూడా చాలామంది రేషన్ బియ్యం బయట అమ్మేసుకుంటున్నారు, మిగిలిన వాటిని సరుకులు బయట దే బయట ఊర్లకి లారీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా బస్తాలు ఎక్కిచ్చేసి అమ్మేస్తున్నారు. ఇవండి ప్రస్తుతానికి మేము పెట్టింది. అవసరమైనటివే పెట్టాము, ఒక ఐదు పాయింట్లు. అవి ఏవేవంటే రేషన్ బియ్యం సకాలంలో అందుతున్నాయనే వాటికి పెట్టాము, నాలుగు వందల నలభై నాలుగు ఓట్లు పడ్డాయి. రాబోయే మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్లతో ఏ పార్టీకి మద్దతు ఇస్తారని అనుకుంటే పదకొండు వందల ఓట్లు పడ్డాయి. టీడీపీ పార్టీకి నలభై తొమ్మిది, వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై ఒకటి. వెంకటగిరిలోని ఇరవై పంచాయతీల్లో ఏ ఏ పార్టీలు ఏ పార్టీల పరంగా అభివృద్ధి చెందిన పంచాయతీలు ఏందని అని పెట్టాము. మూడు వందల నలభై ఎనిమిది ఓట్లు పడ్డాయి. ఉన్నాయా అని అభివృద్ధి ఉన్నాయా అని అనుకుంటే థర్టీ ఫోర్ పర్సెంట్ పడింది. లేవు అని చెప్పేసి ఫిఫ్టీ వన్ పర్సెంట్ పడింది. ఉంటే వాటి పేర్లు ఏంటంటే ఫార్టీ ఫోర్టీన్ పర్సెంట్ పడింది. అంటే పేర్లు చెప్పలేదు అక్కడ వాళ్ళు, కామెంట్లు పెట్టారే కానీ. ఒకటి రెండు వార్డుల్లో కాబ రాబోయే ఎలక్షన్ కౌన్సిలర్లకి ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారని పెడితే ఇక్కడ పెద్ద కామెంట్లు ఏం రాలేదు, పేర్లు కూడా చెప్పలేదు, కానీ లైకులు మటుకు వచ్చున్నాయి దాదాపు. రానున్న పోలేరమ్మ జాతరలో కావాల్సిన సౌకర్యాలు ఏంది అని అనుకుంటే దీనికి వచ్చేసి ఐదు వందల అరవై ఓట్లు పడ్డాయి. క్యూ లైన్లు, భక్తుల సౌకర్యాలు ఎయిటీ పర్సెంట్, క్యూ లైన్లు వీఐపీ దర్శనాలు thirteen percent, parking five percent, పోలీసులు టూ పర్సెంట్ ఇది వచ్చింది. తర్వాత నెక్స్ట్ మున్సిపాలిటీలో అభివృద్ధి పరంగా పాలన ఎవరిది బాగుంది అని అనుకుంటే నక్కా భానుప్రియాది పెట్టాము, దొంతు శారదాది పెట్టాము. దొంతు శారదాకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, నక్కా భానుప్రియకి థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. వీళ్ళకి ఓట్లు వచ్చేసి మటుకు ఎనిమిది వందల ఇరవై ఏడు ఓట్లు పడ్డాయి. ఎనిమిది వందల ఇరవై ఏడు ఓట్లు పడ్డాయి, నలభై ఐదు లైకులు వచ్చాయి. కామెంట్స్ ఉన్నాయి కానీ మేము చదవలేదు, చదవ చదవకూడదు కూడా. భూ కబ్జాదారులను పెట్టి పోషి పోషిస్తున్నది ఎవరు? ఇది మెయిన్ వెంకటగిరిలో జరుగుతుంది. ఇవన్నీ ఐదు పాయింట్లు వెంకటగిరిలో జరుగుతున్నట్టు, వెంకటగిరి నియోజకవర్గంలో జరుగుతున్నట్టు పెట్టాం. యాజ్ it ఈజ్గా పెడుతున్నామండి. మా సొంత ఇది దాంతో మేమేం చేయట్లేదు. ఇది పెట్టి కూడా వన్ మంత్ నుంచి పెట్టిన పోస్టులు ఇవన్నీ. వాళ్ళు ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన రిజల్ట్దే మేము మీకు చదువుతున్నది. దీంట్లో కల్పితాలు ఏమీ లేవు. భూ కబ్జాదారులది పెట్టి పోషిస్తున్నది ఎవరంటే రాజకీయ నాయకులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఈ రెండు ఎక్కువగా చూపిస్తూ ఉంది. ఇదండి ప్రస్తుతానికి సర్వే చేసిన JP News సర్వే చేసిన పోస్టులు విడుదల చేసినట్టు ఐదు. ఇవి ఐదు పూర్తిగా మీ ముందే ఉంచాము. నెక్స్ట్ ఈసారి ఇంకో దాంట్లో చూద్దాం.